Hi friends, welcome back to our channel. గడ్డి తిన్నాయా లేదా అనేసి, తిన్నాయేమో మొత్తం తిన్నాయేమో గడ్డి పెడదాం అనేసి అయితే వచ్చానన్నమాట. ఇదిగోండి గడ్డి మీద పడుకోని ఉన్నాయి. తిని తిని ఎక్కువైపోయినట్టుంది వీటికి, మంచిగా పడుకొని ఉన్నాయన్నమాట. ఇవేమో లేచి, ఓ దేవా దూడకి తాడు చుట్టుకుందండి. ఆగు, ఎవరు చుట్టుకోమన్నారు ఇలాగా? అదనమాట. చెప్పు ఏంది? సో ఇక్కడ కోడి పిల్లలు చేసింది. నేనే నేను మార్నింగ్ చూసాను అనమాట. ఈ గడ్డిని తీసి ఇటైతే వేస్తాను, అవి తింటాయి. వీటికి ఎక్కువైపోయినట్టుంది అన్నమాట, తినలేక పండుకున్నాయి. వీటికి వేసేస్తే ఇవే తింటాయి. తినండి. దానికి ఫుల్ కడుపు నిండినట్టుంది, పండుకుంది. వీటికి కూడా అంత కడుపు నిండిపోయినట్టుంది, పడుకున్నాయి రెండు హాయిగా తినేసి. నిన్ననే శుభ్రంగా కడిగాను. నైట్ వర్షం పడ్డదా, పొర్లింది మొత్తం అక్కడ. అక్కడ మొత్తం పొర్లింది. ఎట్లుంది చూడండి. అవతారు అవతారు తన అవతారం చూడండి ఎట్లుందో. లే నువ్వు తినవులే కానీ ఈ గడ్డి అంతా వాటికి పెట్టేస్తా. మంచిగా పరిచి గడ్డినంత పరిచి బెడ్ లాగా పరిచి పడుకున్నాయి.